ఎంత గొప్పగా ఆడావన్నది ముఖ్యం కాదు, ఎప్పుడు ఆపావన్నదే ముఖ్యం. గెలిచి ఓడితే ఆ ఓటమే గుర్తుంటుంది, ఓడి గెలిస్తే ఆ గెలుపు చరిత్రలో నిలుస్తుంది. ఎందుకంటే history only remembers how you finished. చరిత్ర నన్ను ఎలా గుర్తుపెట్టుకుంటుందో నాకు తెలీదు, మీరు నన్ను ఎలా గుర్తుపెట్టుకుంటారు?
Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి జాతీయ జెండాకి national flag ని కొత్తగా, అంటే ఆల్రెడీ ఉన్న flag కాదు, కొత్తగా మీరు పర్చేస్ చేసినటువంటి flag ని ఏ విధంగా మనము ట్యాగ్ చేయాలి, ఏ విధంగా మనము థ్రెడ్కు మనం కట్టాలి అని చెప్పేసి మీకు ఈరోజు వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. సో గతంలో లాస్ట్ ఇయర్లో మనం ఒక వీడియో చేసుకున్నాము, లాస్ట్ ఇండిపెండెంట్ డే కూడా ఒక వీడియో చేసుకున్నాము. అందులో వచ్చేసి మీకు మనం ఒక రోప్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ రోప్ ఏంటంటే ఆ రోజు వేరే అవకాశం లేక సో ఒక రోప్ తీసుకురామంటే ఈ రోప్ తీసుకొచ్చారు. సో అప్పటికప్పటికి ఇంకో రోప్ రోప్ అనేది దొరకక సో ఈ వీడియో నేను చేసి మీకు చూపించాను. కానీ ఇంత హెవీ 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 థిక్నెస్ అవసరం లేదనమాట. సో ఈ ఈ రోప్ని మనం చేంజ్ చేయాలి చేంజ్ చేయాలని చెప్పేసి మీకు ఈ రోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. దాంతోపాటు flag కూడా కొంచెం డ్యామేజ్ ఏమన్నా అయ్యింటే కూడా flag ను వెంటనే మార్చేసుకోండి, కొత్త flag తీసుకొని. సో ఆ flag ని అయితే మీరు ఏ విధంగా మరి కొత్త flag కి కొత్త థ్రెడ్కి ఏ విధంగా ట్యాగ్ చేయాలని ఈరోజు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ రోప్ చూడండి, ఒకసారి జూమ్లో చూసినట్లయితే మీరు ఈ రోప్ వచ్చేసి ఎంత అంటే ఎంత స్ట్రాంగ్ అంటే అంత స్ట్రాంగ్ ఉంది. సో థిక్నెస్ కూడా చాలా మనకు కన్వీనియంట్గా ఉంది అనమాట. సో హెవీ హెవీ థిక్నెస్ అవసరం లేదు. సో మీరు జూమ్లో చూడండి, ఇది ఒకసారి జూమ్లో చూపించు దీన్ని. ఒకసారి జూమ్లో చూడండి ఎంత ఎంత అంటే మనకు ఇంకోటి ఏంటంటే నూలు, ఇది ఏ థ్రెడ్ అంటే నూలు థ్రెడ్. సో ఇది ఎక్స్పెషల్ ఇది నూలు థ్రెడ్ అనమాట. లైలాన్ అయితే తీసుకోవద్దండి ఎప్పటికీ, ఎందుకంటే అది మనం flag ని మనం ట్యాగ్ చేసి పైన ఉంచినప్పటికీ, అంటే పోల్ పోల్ పైన ట్యాగ్ చేసి ఉంచినప్పటికీ అది ప్లాస్టిక్ మనకు స్లిప్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. మనకు తెలియకుండా అక్కడే flag హాయిస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్లాస్టిక్ థ్రెడ్ని కానీ లేదంటే అంటే జారుడుగా ఉన్నటువంటి, ఒక మాటలో చెప్పాలంటే స్లిప్ అయ్యేటటువంటి థ్రెడ్స్ అసలు తీసుకోవద్దండి. టైట్గా మనం అంటే ట్యాగ్ వేస్తే టైట్గా ఉండేటట్టు థ్రెడ్స్ తీసుకోండి. అంటే టైట్గా అంటే రానంత కాదు, ఏ విధంగా రావా మనం ఏ ఎంత టైట్ కట్టాలంటే అంత టై ఎంత అవసరమో అంతే టైట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు టోటల్గా నేను అన్ని చూపిస్తాను. ఈ థ్రెడ్ చూశారు కదా, సో ఈ థ్రెడ్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్ పడింది. సో టోటల్గా ఇది మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే వెయిట్ ప్రకారం ఇస్తారు. ఇది హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. మీకు ఏ థ్రెడ్ కావాలంటే ఆ థ్రెడ్ హార్డ్వేర్ షాప్లో వెళ్ళి మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. నాకైతే ఇది బాగుంది, ఇది తీసుకున్నాను. మీకు కూడా అవసరమైతే ఇది తెచ్చుకోండి. సో ఇది చూడండి, ఇప్పుడు ఏ విధంగా ట్యాగ్ చేయాలనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ మనకి ఏమేమి కావాలంటే, సో కొత్తగా flag తీసుకున్నప్పటికీ రెండు రకాలుగా ఉపయోగ ఉపయోగపడేటట్టు చూసుకోవాలన్నమాట. సో రెండు రకాలుగా ఏ విధంగా ఉపయోగపడాలంటే, సో మనం ఇండిపెండెంట్ డేకి మరి flag ని మనం దిగువ పోలు దిగువ నుంచి అంటే కింద నుంచి పైకి తీసుకెళ్తూ ఫ్లాగ్ను హైట్ చేస్తాం. సో నెక్స్ట్ వచ్చేసి రిపబ్లిక్ డేకి ఏం చేస్తామంటే మరి మనం ఆల్రెడీ పైనే ఫ్లాగ్ని ట్యాగ్ చేసి ఉంటాము. సో పైనే ట్యాగ్ చేసి అక్కడే హైట్ చేస్తాం కాబట్టి సో రెండు రకాలుగా ఉపయోగపడేటట్టుగా మనము ట్యాగ్ చేయాలన్నమాట. సో ఏ విధంగా ట్యాగ్ చేయాలనేది మీకు చూపిస్తా. సో ఇంకోటి ఏంటంటే దీనిలో ఇంపార్టెంట్ అయినటువంటి కొన్ని విషయాలంటే థ్రెడ్ని మనం ఎక్కడి వరకు కట్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. సో దానికి సంబంధించి మీరు థ్రెడ్ను మీ యొక్క పోల్ ఉంటుంది కదా, ఫ్లాగ్ని ట్యాగ్ చేసే పోల్ ఉంటుంది కదా, ఆ పోల్కి మీరు ఈ థ్రెడ్ని డబల్ తీసుకోవాలి. ఇంతకుముందు నేను మీకు చెప్పిన గతంలో థ్రెడ్ని సేమ్ ఇదే వీడియో చేసి ఉంటాను మీకు. సో అక్కడ ఒక పొరపాటు ఏంటంటే నేను త్రిబుల్ తీసుకున్నా, మీరు చూ చూసిండవచ్చు ఆ వీడియో, ఏమన్నా ఓల్డ్ చూసింటే నేను అప్డేట్ దానికే ఇస్తా ఉన్నాను అనమాట. సో ఓల్డ్ వీడియోలో మీకు త్రిబుల్ తీసుకున్నా అంటే త్రీ మూడు రెట్లు తీసుకున్నా, అంటే పోల్కి డబల్ కాకుండా త్రీ రెట్స్ తీసుకున్నా. అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే మూడు రెట్లు తీసుకోవాలన్నమాట, ఎందుకంటే అది మనకు సైకిల్ లాగా మనకు కింద నుంచి పైకి వెళ్ళడానికి. సో ఇంకోటి ఏంటంటే పోలు టాప్ నుంచి బాటం వరకు లెంత్ తీసుకోండి, పై నుంచి కింది వరకు లెంత్ తీసుకోండి, అంటే గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకోండి. అప్పుడే మీకు కనీసం మీరు నిలబడితే మీకు అందడానికి రోప్ అనేది మీకు అందడానికి అవకాశం ఉంటుంది. మరి పైకి తీసుకోవద్దండి, ఎందుకంటే ఫ్లాగ్ని మళ్ళీ ట్యాగ్ చేస్తే ఇంకా పైకి వెళ్తుంది రోప్ అనేది. ఇది బాగా దృష్టిలో పెట్టుకోండి. మీ పోలుకి రెండు రెట్లు అంటే ఒక లెంత్ తీసుకుంటాం కదా, ఒక లెంత్ కాకుండా రెండు లెంతులు తీసుకోండి. మీ మీ పోలు ఏదైతే మీరు flag చేసే పోల్ ఉంటుందో ఆ పోలుకి రెండు రెట్లు తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెండు రెట్ల రోపు మనం కట్ చేసి పెట్టుకోవాలి. సో కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు ఫ్లాగుకు ఎంత రోపు కావాలనేది, ఫ్లాగుకు విడిగా flag ఎంత ఉంటే అంత విడిగా ఒక రోపు కట్ చేసుకోవాలి. అది మీకు చూపిస్తాను. flag వచ్చేసి సైజ్ వచ్చేసి నాకున్నటువంటి పోలు హైట్కు సంబంధించి నేను తీసుకున్నాను అనమాట. మీ పోలు హైట్ ఎక్కువగా ఉంటే మీకు దానికి తగ్గట్టుగా మరి విడ్త్ లెంత్ ఉన్నటువంటి రేషియో ఉంది కదా, flag రేషియో ప్రకారం తీసుకోండి. సో నాది వచ్చేసి ఇది two is to three, three is to two or two is to three, అంటే ఇటు టూ is to ఉంటుంది, అంటే ఇక్కడ రెండు అడుగులు, ఇక్కడ వచ్చేసి మూడు అడుగులు ఉంది అనమాట. సో నాకు ఈ flag అయితే నా పోలుకు సరిపోతుందని చెప్పేసి నేను ఈ సైజ్ చూజ్ చేసుకున్నాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చూజ్ చేసుకోండి. సో flag ఇట్లా ఉంది కదా national flag. సో మీకు ఇక్కడ స్టిచెస్ చేసి ఉంటారు ఆల్రెడీ. సో ఏ విధంగా రోపుని మనం ఎక్కించుకోవాలి అంటే అది కూడా ఒక టెక్నికే అనమాట. సో ఇప్పుడు మీరు చూడండి, ఈ రోప్ ఉంది కదా, ఈ రోపుని మనకి ఎంత కావాలనేది మీరు ఇక్కడ లెంత్ తీసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ ఎంత తీసుకోవాలనేది కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడ వచ్చేసి రోపును వచ్చేసి మనము ఇక్కడ ముడి వేసుకోవడానికి అవసరమైనంత, మీకు ఈ రోపుని ఇక్కడ ముడి వేసుకోవడానికి అవసరమైనంత రోప్ తీసుకోవాలన్నమాట. సో మీ రెడ్ని వచ్చేసి మనము మీకు బాగా జూమ్లో చూపిస్తున్నాను చూడండి, మనం ఎంత తీసుకోవాలనేది ఫ్లాగ్కు సంబంధించి. సో ఇక్కడ రోప్ అనేది ఈ రేంజ్లో అంటే మీకు ఇక్కడ ఎంత తీసుకోవాలనేది బాగా చూడాల్సినటువంటి విషయం అనమాట. ఇక్కడ మీకు ఇక్కడ ట్యాగ్ చేసుకోవడానికి అంటే ఇక్కడ మనము రోపుని ఇంకొక రోప్తో ఇట్లా ట్యాగ్ చేసుకోవడానికి అవసరమైనంత థ్రెడ్ అనేది మనం వదిలేసుకోవాలి. సో ఈమైనా మీరు వదిలేసుకోండి, ఈ రోప్ అనేది వదిలేసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ ఉందంటే కట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వదిలేసుకోండి. ఇక్కడ వచ్చేసి కొన్ని ఇక్కడ వచ్చేసి కొన్ని కీలలు ఉంటాయి. అంటే కీలలు అంటే ఒక చెక్క వుడ్డుతో మీకు ఒక కీల ఉంటుంది ఇట్లా లాక్ వేసుకోవడానికి. ఆ విధంగా లేకపోయినా ఈ విధంగా ముడి వేసుకొని కూడా సో ఈ విధంగా ట్యాగ్ చేసుకొని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇంత రోప్ అయితే నేను వదిలేస్తా ఉన్నాను, మీరు చూడండి. సో ఫ్లాగ్కు ఇంత రోప్ అయితే నేను వదిలేస్తా ఉన్నాను. ఈ రోప్ వచ్చేసి మనకు ట్యాగ్ చేసుకోవడానికి అవసరమైనంత మనకు ఇంకొక రోప్తో అవసరమైనంత నేను ఇది వదిలేస్తా ఉన్నాను అనమాట. ఈ రోపుకి ఇంత చూడండి, ఓకే. ఇది నేను ఇంత వదిలేసి ఇంకా కొంచెం ఎక్కువనే వదిలేసుకొని మీరు కావాలంటే సరే తగినంత మీరు కట్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ లెంత్ చూసుకొని సో సేమ్ యాజ్ it ఈస్గా ఇటు సైడ్ కూడా ఇంత రోపు వదిలేస్తా ఉన్నాను ట్యాగ్ చేసేంత నాకు అవసరమైనంత. సో ఇక్కడ కట్ చేసిన తర్వాత కొద్దిగా ముడి వేసేది ఉంటుంది కాబట్టి అది కూడా వదిలేసుకొని ఇంకా కొంచెం కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇంతవరకు కట్ చేసుకొని ఈ రోపుని ఏ విధంగా ఎక్కించాలనేది కూడా మనం చూద్దాం. సో ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. దీన్ని వచ్చేసి నేను ఇంకొక కంపల్సరీ ఇక్కడ మీరు ఒక ట్యాగ్ వేయాలి. ఒక ట్యాగ్ వేయకపోతే ఈ రోప్ అనేది ఇలా వెళ్తుంటుంది, మొత్తం రోప్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఈ రోప్ వెళ్లకుండా దీన్ని ట్యాగ్ చేసేయాలన్నమాట. ఇట్లా స్ట్రాంగ్గా మీరు ఒకసారి ట్యాగ్ చేసేయండి. సో చూడండి, ఈ విధంగా ట్యాగ్ చేయాలి, బాగా చెక్ చేసుకొని చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఏ విధంగా మనం రోప్ ఎక్కించాలనేది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ రోప్ను మనం ఏ విధంగా ఎక్కించాలంటే డైరెక్ట్గా ఎక్కదనమాట. ఇక్కడ చూడండి, ఇది ఒకటి బైండింగ్ వైర్ అనేది మనకు చూస్తుంటాం, సెంటరింగ్ వర్క్ చేసే దగ్గర మనం ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. ఈ బైండింగ్ వైర్ని మనము దీనికి రొటేట్ చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను రొటేట్ చేస్తూ ఉన్నాను. ఈ యొక్క తాడు ఉంది కదా, సో ఈ థ్రెడ్ని నేను రొటేట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా రొటేట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ చూడండి, సో ఈ విధంగా రొటేట్ చేస్తా ఉన్నాను, దీన్ని మీరు చూడొచ్చు ఈ థ్రెడ్కి. సో ఇది ఈ విధంగా రొటేట్ చేసినాను కదా. సో దీన్ని ఏం చేయాలంటే ఇంకొక స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, సో ఈ స్టార్టింగ్ పాయింట్ని ఏం చేస్తున్నానంటే flag ఉంది కదా, ఫ్లాగ్లో ఈ హోల్లో మనము జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, అటు ఇటు వెళ్ళకుండా స్ట్రైట్గా అటు ఇటు వెళ్ళకుండా. ఇక్కడ స్టిచ్చెస్ ఉంటాయి కదా, అక్కడ కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే అక్కడ గుచ్చుకొని బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూడొచ్చు మీరు, ఇది పట్టుకున్నాను, ఇట్లా స్ట్రైట్గా ఒకరి హెల్ప్ తీసుకోవాలి, ఎందుకంటే అది సరిగ్గా రాదనమాట. మీరు చూడొచ్చు, అటు ఇటు అనుకుంటూ సో ఇక్కడికి వచ్చింది కదా. సో ఇక్కడ ఇన్నర్లో స్టిచ్చెస్ ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని మనము దాన్ని అడ్జస్ట్ చేసుకొని చూడాలి. ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా ఈజీగా మనం థ్రెడ్ని సో ఇటు కూడా కొంచెం జాగ్రత్తగా దీన్ని పంపించాలి. ఈ విధంగా స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ని లోపలికి పంపించేసి అక్కడ లాగితే అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ లాగేస్తే అంతా వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు. చూడండి ఈజీగా. లేదంటే దీన్ని మనము థ్రెడ్ని ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడతాం. మీరు చూడొచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇది ఒక టెక్నిక్ అనమాట. ఇది చూడండి, ఈ విధంగా మీరు ఫ్లాగ్ని అనేది థ్రెడ్ని ఈ విధంగా ఎక్కించాలి. చూడండి, ఇప్పుడు చూస్తే మీరు ఇది నేను రిమూవ్ చేసేస్తున్నాను. సో దీన్ని రిమూవ్ చేసేసి ఇది రిమూవ్ చేసేస్తున్నాను. రిమూవ్ చేసేసిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ మనము ఈక్వల్గా రోప్ అనేది వదిలేసుకోండి. మీరు చూడొచ్చు, అటు సైడ్ ఇటు సైడ్ ఈక్వల్ రోప్ అనేది వదిలేసుకొని స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ flag మనం ఏం చేయాలంటే స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇక్కడ flag స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చెస్ వేసుకోవాలి. దానికి సహకారంగా మనం ఏం తీసుకోవాలంటే సో ఒక నీడిల్కి థ్రెడ్ అనేది మనం ఎక్కించుకొని దీనికి స్ట్రైట్గా లాక్కొని స్టిచ్చెస్ వేసుకోవాలి. ఎందుకంటే మనం flag హైస్ట్ చేసేటప్పుడు ఇది మరి కిందికి జారిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి. సో ఈ విధంగా స్టిచ్చెస్ వేసుకోవాలి. దీన్ని ఇక్కడ ఒక ముడి వేసేయండి. ఈ విధంగా two times three times stitches వేసిన తర్వాత ఇదే విధంగా ఒక ఒక త్రీ ప్లేసెస్లో వేసేయండి. ఇక్కడ స్టార్టింగ్, ఎండింగ్, మిడిల్లో కూడా ఒక స్టిచ్చెస్ అనేది వేయండి. సో నేను అన్ని స్టిచ్చెస్ వేసిన తర్వాత తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. కట్ చేసేస్తాను. సో చూశారు కదా, ఇప్పుడు మనం ఒక సైడ్ నేను స్టిచ్చెస్ చేసి చూపించాను లైవ్లో. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మిడిల్లో ఒకసారి, తర్వాత ఎండింగ్లో ఒకసారి, ఈ విధంగా మనము త్రీ ప్లేసెస్లో స్టిచ్ చేసుకోండి. అది కూడా ఈక్వల్గా మీరు ఆ థ్రెడ్ను లాగుతూ సో ఇక్కడ flag ఈక్వల్గా మీరు తీసుకొని రావాలి. ఎందుకంటే ఇక్కడ దగ్గరికి ఇక్కడ అది సింక్ అవుతూ రాకూడదు అనమాట. సో ఈ విధంగా మీరు థ్రెడ్ని లాగుతూ నీట్గా స్టిచ్చెస్ చేసుకోవాలి. సో మీరు చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది flag. సో ఇక్కడ వచ్చేసి కీలలు ఉంటాయి, ఆ కీలలతో మనం లాక్ వేసుకోవచ్చు. సో దాన్ని మనం యూజ్ చేసుకోలేక సో ఈ థ్రెడ్తో మనం ఈ విధంగా ట్యాగ్ చేసుకోవడానికి అయితే మనము అవకాశం కోసం ఇట్లా కొంచెం థ్రెడ్ అనేది వదిలేసినాం. సో ఈ విధంగా ఎందుకు ఉండాలి అంటే మనము ఇండిపెండెన్స్ డేకు మరి రిపబ్లిక్ డేకు మీకు డిఫరెన్స్ చెప్పాను కదా. సో ఇండిపెండెంట్ డేకు ఏం చేస్తామంటే ఇక్కడ థ్రెడ్ ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు ఈ థ్రెడ్ ఉంది కదా. సో ఇంకో థ్రెడ్, ఇది మీకు flag థ్రెడ్. సో ఈ రెండు flag థ్రెడ్లని మనము ఈ థ్రెడ్ ఎండింగ్కు మనము ఇక్కడ ట్యాగ్ చేసుకొని ఇట్లా మనం రొటేట్ అంటే కింద మనము మరి ఇండిపెండెంట్ డేకి flag అనేది పోల్కు కింద దిగువన ఉంటుంది కదా, కింద నుంచి పైకి స్వతంత్రం వచ్చింది వచ్చినప్పుడు ఆ బ్రిటిష్ ఫ్లాగ్ని అయితే మనము కిందికి దించుతూ మన national ఫ్లాగ్ని మరి పైకి రెపరెపలాడుతూ ఎగరవేస్తూ ఎగ పైకి తీసుకెళ్తూ ఒడి ఒడిగా పైకి తీసుకెళ్తూ రెప మనము హైట్ చేస్తాం, మన జెండాను రెపరెపలాడిస్తాం. సో ఆ విధంగా చేయడం కోసం మనకి ఫ్లాగ్ను కిందనే కట్టి ఉంచడం కోసం ఆల్రెడీ ఈ రోపుని మనము మీకు రకరకాలు ఉంటాయి, రింగ్ ఉండొచ్చు, మీ యొక్క పోల్కి కీల ఉండొచ్చు. సో ఆ కీలలో మీరు ఈ రోపుని ఈ థ్రెడ్ని తీసుకొని వచ్చి సో ఈ విధంగా సర్కిల్గా ఉంటుంది. ఇప్పుడు మనకు పోలుకి రెండు రెట్లు తీసుకోమన్నా కదా, సో ఇది పోలుకు రెండు రెట్లు అనుకోండి. ఇక్కడ కట్ చేసేస్తే సో పోల్ లోపల ఇక్కడ తీసుకొని వచ్చి ఈ రెండు కొనలు ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ రెండు కొనలు ఉన్నాయి కదా, సో ఈ కొనలని సో జూమ్లో చూడండి ఒకసారి. ఈ రెండు కొనలను వచ్చేసి మనము ఈ విధంగా ట్యాగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ ట్యాగ్ చేసుకొని వస్తే మనము ఈ పోల్లో మనము కింది నుంచి పైకి లాక్కోవడానికి వస్తుంది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటాను. సో కాకపోతే ఇక్కడ పోల్ కూడా ఉంది, నేను మరి రెండు రెట్లు తీసుకొని కట్ చేసి కూడా చూపిస్తాను, ఒక నిమిషం చూడండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇటు సైడ్ చూడండి, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది నాకు రింగ్ ఇక్కడ ఉంది అవకాశము. సో ఈ రింగులో నేను సో రెండు రెట్లు తీసుకెళ్తా చూడండి ఒకసారి. ఇది తీసుకెళ్ళాను, తీసుకెళ్ళి నాకు మళ్ళీ అక్కడ నుంచి అక్కడ పట్టుకొని నాకు రెండు రెట్లు ఇచ్చేసి మీరు చూడవచ్చు. ఇక్కడ రెండు రెట్లు అయితే నేను తీస్తా ఉన్నాను చూడండి. సో ఈ విధంగా మీ యొక్క పోలుకి కింద దిగువ వరకు తీసుకెళ్ళండి. సో ఎందుకంటే మనము మళ్ళీ ఫ్లాగ్కి ఇక్కడ ట్యాగ్ చేయడం కోసం కొంత రోప్ అనేది వెళ్తుంది కాబట్టి కొంచెం కొంచెం వదులుకొని కొంచెం వదులుకొని కూడా మీరు అవసరమైనంత మేర పెట్టుకొని కొద్దిగా కట్ చేసుకోండి, ఇంకొకసారి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పేది మీకు ఒకవేళ అటు ఇటు అయినా కూడా మీరు కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని చెక్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. సో మీరు చూడొచ్చు. మళ్ళీ ఇక్కడ తీసుకురండి రోప్, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, రోప్ తీసుకురండి. సో కొత్త థ్రెడ్ కాబట్టి సో ఇది వచ్చేసి మనకు కొంచెం స్ట్రైట్గా రావడం లేదు, కొంచెం రింగులు తిరుగుతూ ఉంది. సో ఏదేమైనప్పటికీ ఇది కొంచెం టైట్గా అట్లా కొంచెం టైటే అవసరం లేదు, కొద్దిగా లూజ్గానే కొంచెం పైకి రోపును చూడవచ్చు ఒకసారి. మీ పోల్ పోల్ వెంట మీరు చూడండి ఒకసారి, ఇట్లా కింది నుంచి పైకి రెండు రెట్లు అయితే తీసుకున్నాను, మీరు చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్ చేసుకుందాం, మీరు చూడొచ్చు. సో ఇక్కడ కట్ చేసుకుంటే సో పోలు దిగువన కొద్దిగా కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకోండి. సో మిగిలిందల్లా మనం రోపు అక్కడ కట్టేయచ్చు, పోలుకు కట్టేయచ్చు అనమాట. నేను ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాను, మీరు చూడవచ్చు. కట్ చేసినప్పుడు మరి సరిపోకుండా ఉండడం ఎందుకు, కొంచెం మీకు ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక అడుగు ఎక్స్ట్రానే తీసుకోండి, ఒక ఫీటు వన్ ఫీట్ ఎక్స్ట్రానే తీసుకోండి, ఇబ్బంది ఉండదు అనమాట. సో ఈ విధంగా నేను తీసుకున్నాను. అందులో మనం నిలబడతాం కదా, సో మనం హైట్గా నిలబడతాం కదా, అప్పుడు మనం ఇంకా రోప్ అనేది కొంచెం పైకే వచ్చేస్తుంది. సో నేను తగినంత అయితే తీసుకుంటున్నాను ఇక్కడ, మీకు మీరు కూడా చెక్ చేసుకుని ఒకసారి తీసుకోండి. సో ఈ విధంగా ఒక వన్ ఫీట్ ఎక్కువ తీసుకున్నాను. ఒకవేళ ఎక్సెస్ అయిందనుకో నేను కట్ చేస్తాను అనమాట. అది నాకు ఎంతవరకు అవసరమో నెక్స్ట్ నేను చెక్ చేసుకుని కట్ చేస్తాను. మీరు కూడా కొంచెం ఎక్సెస్గానే తీసుకొని వన్ ఫీట్ ఎక్సెస్ అనేది కట్ చేసుకొని ఈ విధంగా మనం రోప్లో మీకు ఇందాక చెప్పినట్టుగా ఇట్లా రోప్ ఇక్కడ రింగ్లో ఈ విధంగా మనము తీసుకొని థ్రెడ్ని సో ఇక్కడ ఫ్లాగ్ని అయితే ట్యాగ్ చేస్తాము, మీరు గమనించవచ్చు. సో flag ఉన్నటువంటి మరి ఇక్కడ చూడొచ్చు, ఫ్లాగ్ను ఎట్టి పరిస్థితుల్లో కింద వేయొద్దండి. ఇక్కడ చైర్లోనో లేదంటే బెంచ్ మీదనో మీరు గౌరవం ఇస్తూ ఉండాలి. సో మీరు చూడొచ్చు కదా, ఇక్కడ ఫ్లాగ్కు సంబంధించి మరి ఇక్కడ రెండు రోపులు కొనలు అనేది ఇక్కడ కట్టాలి అనమాట. మనం ట్యాగ్ చేసుకోవాలి. ట్యాగ్ చేసుకొని ఇక్కడ ఫ్లాగ్ను మరి హైస్ట్ చేయడానికి ఇప్పుడు ఇండిపెండెన్స్ డేకి మీకు కింద నుంచి పైకి వస్తుందని చెప్పాను కదా, అదే రిపబ్లిక్ డే డేకి అయితే మాత్రం మీకు ఇటు సైడ్ మీరు కాషాయం సైడు మీరు పైనే కట్టొచ్చు అనమాట. అది చెక్ చేసుకోండి ఒకసారి, మనం మీరు కట్టేవాలి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనము ట్యాగ్ చేసుకొని సో ఇక్కడ మీరు ఈ విధంగా ఈ రెండు కొనలని ఈ రెండు యొక్క రోపు చివర్లో రెండు థ్రెడ్లు ఉన్నాయి కదా, సో ఈ రెండింటికి మనము కట్ చేసిన తర్వాత కట్టేసుకొని ఫ్లాగ్ను ముందుగానే ఇది ఈ విధంగా ఎందుకు విడిగా ఉండాలి అంటే సో రింగులో ఇది రింగులో నుంచి తెచ్చుకోవాలి కాబట్టి కిందికి. సో ఇటు రొటేట్ చేస్తూ ఈ flag అనేది ఇండిపెండెంట్ డే కింద ఉంటుంది కదా, సో ఇది కింద నుంచి లాక్కోవడం కోసం మనము కిందనే మనం ట్యాగ్ చేసుకోవడానికి అవకాశం అనమాట. ఈ రెండు రోపులు మనం కట్ చేసినటువంటి కింద కొనలు ఉంటాయి కాబట్టి ట్యాగ్ మనం అక్కడే ట్యాగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు డబల్ అంటే రెండు రెట్లు అయితే తీసుకొని మీ పోల్కు సంబంధించి థ్రెడ్ని. సో చాలా వరకు అయితే కామెంట్స్లో అడుగుతూ ఉంటారు ఎంత థ్రెడ్ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా కొత్తగా తీసుకున్నటువంటి ఫ్లాగ్ని ఏ విధంగా ట్యాగ్ చేసుకోవాలి అనేది కూడా అడుగుతూ ఉంటారు. సో ఈ విధంగా అయితే మీరు ట్యాగ్ చేసుకోండి. సో ఫ్లాగ్ని అయితే కొత్తగా ఉన్నటువంటి ఫ్లాగ్ని ఈ విధంగా ట్యాగ్ చేసుకోవాలని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్లాగ్కు సంబంధించి సో మీరు చాలా మరి గౌరవ మర్యాదలు ఇస్తూ మరి చాలా జాగ్రత్తగా అయితే ట్యాగ్ చేయండి నేషనల్ ఫ్లాగ్ని. తలక్రిందులు అసలు చాలా చోట్ల జరుగు చూస్తూ ఉంటాం న్యూస్లో కూడా. ఆ విధంగా చేయకుండా కాషాయం కలర్ అనేది పైకి ఉండేటట్టు చూసుకోండి, గ్రీన్ కిందకు ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా మీరు flag అనేది ట్యాగ్ చేయాల్సింది కోరుతా ఉన్నాను. సో మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సో గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే చేరుతుంది. నా వీడియోస్ మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడవచ్చు. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.